ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాకు మే రెండవ తారీఖు వస్తున్న సందర్భంగా వాంకిడి మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు గుర్ములే నారాయణ మాట్లాడుతూ మే రెండున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాకు వస్తున్న సందర్భంగా వాంకిడి మండలం నుండి అధిక సంఖ్యలో ప్రజలను సభకు తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం గురునుల్లె నారాయణ మాన్ మండల ప్రెసిడెంట్ వాంకిడి నుండి మాట్లాడడం జరుగుతుంది. రాబోయే రెండవ తారీఖున మన గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి సీఎం గారు విచ్చేస్తున్నారు కాబట్టి మరియు ఆత్రం సుగుణకను ప్రచారం భాగంగా మా సీఎం గారు విచ్చేస్తున్నారు. దీంట్లో ఆరు గ్యారెంట్లు ఐదు గ్యారెంట్లు అమలు చేయడం జరిగింది. మరియు బీఆర్ఎస్ బీజేపీ వీళ్ళు మా మీద కుట్ర చేస్తున్నారు అటువంటి పరిస్థితుల్లో ఈ ఎందుకంటే రుణమాఫీ చేయలేదు, రైతు బంధు అనేటువంటి పేరు చెప్తున్నారు. కానీ వచ్చి నాలుగు నెలల్లోనే మా కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. మా ముఖ్యమంత్రి కంపల్సరిగా కా ఆగస్టు లోపట్నే పదిహేను తారీఖు లోపట్నే రుణమాఫీ చేస్తానని ఆయన ఖచ్చితంగా వాగ్దానం ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టోలో కూడా చేయడం జరిగింది. దీంట్లో ఏ డౌట్ లేకుండా వాళ్ళు ఏంటంటే బీఆర్ఎస్ నామరూపంలో వెళ్ళిపోతుందని వాళ్ళు ఏంటంటే మా మీద నిందలు, కాంగ్రెస్ మీద నిందలు పెట్టుకొని వాళ్ళు ఏం చేయరు, రుణమాఫీ చేయరు, మళ్ళీ ఏం పథకాలు వాళ్ళు చేయలేరు, వాళ్ళతోటి కాదు, ముఖ్యమంత్రి దిగిపోతాడు ఆరు నెలల్లో అన్నటువంటి వాళ్ళ మాటలు చెప్తున్నారు. వాళ్ళ ఖబర్దార్. మేము ఇంకొకసారి రేవంత్ రెడ్డి మాటలు ఇంకొకసారి ఎవరైనా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరైనా ఆయన మీద ఏదైనా నిందాలు వేస్తే మేము కూడా ఊరుకోది ఊరుకునేది లేదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము కంకణగంటి పది సంవత్సరాల నుండి మేము కాపాడుతూ వస్తున్నాం. ప్రజలకు అందరికీ కూడా తెలిసిపోయింది కాంగ్రెస్ పార్టీ అనేది ఏందనేది. టీఆర్ఎస్ పార్టీ మాయా మాటలు చెప్పి ఆ రోజు ఇచ్చిన సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వకపోతే ఈరోజు కేసీఆర్ కరెక్ట్ అయిన అసలు పది సంవత్సరాలు పరిపాలన చేస్తుండేనా? మేము ఇచ్చిన పా మేము ఇచ్చిన తెలంగాణ మేము ఇచ్చిందే కాబట్టి మా తెలంగాణ మీద ఆయన పది సంవత్సరాలు పరిపాలన చేసే చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అంటే ఇరుకుబుట్టి ఇరుచుకుబుట్టి వాళ్ళు కూడా అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాతనే నాలుగు నెలలు కాలేదు, ఇది చేయలేదు అది చేయలేదు అనేది కాదు. ప్రజలకు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇచ్చడం జరిగింది.
ఏదంటే ఆర్టీసీ బస్సు కూడా మేము ఫ్రీ బస్సు కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది. అదే ఆరోగ్య పది లక్షలకు ఆరోగ్యశ్రీ కార్డు కూడా దాని ద్వారా మేము ఎన్నో మందికి ఆశీర్వాదు వాంకిడి నుండి కూడా నలుగురు ఐదుగురు కూడా ఇప్పుడే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి వాళ్ళకి ఏదైనా బ్లడ్ క్యాన్సర్ ఏదైనా ఉంటే అటువంటి మళ్ళీ ఏంటంటే గ్యాస్ సిలిండర్ అయింది, ఇది రెండు వందల యూనిట్ కూడా జీరోగా అందరికీ ఇస్తున్నారు. అంత హ్యాపీగా కార్యకర్తలు కానీ మన ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి డెబ్బై ఐదు శాతం మేము కూడా ఈ సుగుణక్కను పార్లమెంట్లో డెబ్బై శాతం ఓట్లు మెజారిటీతో మా మండలి నుంచి కానీ మా పార్లమెంట్గా ఒక్క లక్ష మెజారిటీతో దానిని గెలిపించాలని మేము ఖచ్చితంగా మేము ముందుకు వస్తున్నాం. మా వాకింగ్ నుండి మేము దాదాపు రెండు వేల మెజారిటీ ఇస్తున్నాం, ఖచ్చితంగా ఇస్తున్నాం. అదే సుగుణక్క అంటే అది ఒక ఏదంటే టీచర్గా, అది ఒక బీద రైతుగా, బీద కుటుంబంలో అటువంటి ఆ సుగుణక్క మొదటిసారిగా ఈ మహిళకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మహిళలు ఏమంటున్నారంటే మా మహిళ ఒకసారి ఆమెని ఎంపీగా పంపి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని బాగా మంది కోరిక ఉన్నది. మేము అందరం కూడా మహిళలందరూ కూడా వాళ్ళు కోరుతున్నారు, ఖచ్చితంగా ఈమెని పార్లమెంట్ పంపి రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళు అందరూ ప్రజలు కోరుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ గోడం నాగేష్ ఒకసారి ఎంపీపీ ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు. మరియు ఆత్రాన్సకు ఇక్కడ ఎన్నో ద్రోహాలు చేసి ఆత్రాన్సకు కాంగ్రెస్ నుండి బీఆర్కు పోయి బీఆర్ఎస్కు అమ్ముడు పోయి అటువంటి వ్యక్తులని కావాలన్నా ఇటువంటి సుగుణక్క త్యాగం చేసే గొంతు ఉన్నవా సుగుణక్క కావాలని ప్రజలు కూడా అడుగుతున్నారు. కాబట్టి ప్రజలు కంకణ కట్టి ఈ పార్లమెంట్ని పార్లమెంట్ గెలిపించి ఢిల్లీకి పంపుతారని నేను కోరుతున్నా. విలేకరుల సమ ఈరోజు ఇప్పటివరకు మన సీతక్క ఇన్చార్జ్ మంత్రి పార్లమెంట్ అంటే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఇన్ఛార్జ్గా సీతక్క ఎంత అంటే అంత కృషి చేస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ మెజారిటీతో గెలిపించి రేవంత్ రెడ్డికి చూపెడతా, రాహుల్ గాంధీకి చూపెడతా, మళ్ళా ఇంకా కావాలంటే సుగుణకు కూడా మంత్రి పదవి ఇచ్చేటట్టు ఆమె ఇంత కష్టపడుతున్న రాత్రి పగలు లేకుండా మొన్న అయితే పన్నెండు వరకు కూడా ప్రచారం చేయడం జరిగింది. అంత కష్టపడే మాకు మంత్రి ఇచ్చడానికి ఇచ్చినందుకు మా రేవంత్ రెడ్డికి కూడా అభిమానాన్ని ఇస్తున్నాం. బాగా కష్టపడుతున్నారు. అదే కాకుండా మన డిసిసి విశ్వప్రసాద్ గారు వాళ్ళ అమూల్యమైన వాళ్ళు మంచి ప్రచారం చేస్తే ఇక్కడ మినిమంగా మేము ఇరవై మూడు వేలు ఉంటే ఆశీర్వాద్ కాన్స్టి అంటే వాంకిడి కాన్స్టి వాంకిడి మండలంలో ఖచ్చితంగా రెండు మూడు వేలు మేము అధిక మెజార్టీగా ఇస్తామని నేను కోరుతున్నాం.